మరి మరియా ఎడ్యుకేషనల్ సొసైటీ చనిపోయినటువంటి వ్యక్తులు పౌలోస్ పౌలస్ చనిపోయింది తొంభై తొమ్మిదిల నైన్టీన్ నైంటీ జూలై మూడో తారీఖు చనిపోయిడు అటువంటి వ్యక్తి యొక్క మరియా ఎడ్యుకేషనల్ సొసైటీని మరి ఇక్కడ అల్లం ఏది అల్లం ఆరోగ్య రెడ్డి డయాసిస్ ఆఫ్ హైదరాబాద్ హౌస్ నంబర్ నైన్ వన్ సర్దార్ పటేల్ సర్దార్ పటేల్ రోడ్డులో ఉన్నటువంటి ఈయన ఇక్కడ మొత్తం దొంగ సంతకాలు పెట్టించి అంతోనీ పౌల్ హౌస్ వైస్ ప్రెసిడెంట్ మరియా ఎడ్యుకేషన్ సొసైటీ రిజిస్టర్ నెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఆరు అప్రిక్ నైన్టీన్ ఎయిటీ త్రీ ఈయన రెండు ఏడు పంతొమ్మిది వందల తొంభైలో మరణించాడు అటువంటిది కాజు ఆరోగ్య రెడ్డి వాళ్ళ కుటుంబం ఎవరు ఆయన అల్లుడు కాజు సుమంత్ రెడ్డి కాజు సుశాంత్ రెడ్డి సింగారెడ్డి మహిషామపిల్ల గోల్లా వీళ్ళందరూ కలిసి దీన్ని పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై రెండున వాళ్ళ పేరు మీద చేసుకుంటారు ఇక ఇందులో ఏ విధంగా ఏ ఏ విధంగా ఈయన చచ్చిపోయిన వచ్చి సంతకం పెట్టిండు అనే దానిపైన ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి ఇది నా నేను రిజిస్టార్ టూర్ రిజిస్టార్ హైదరాబాద్ డిస్టిక్ మన ఇరవై ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు కంప్లైంట్ చేస్తే విజిలెన్స్లో ఇచ్చిన ఇలాంటి వరకు ఏ చర్యలు లేవు ఏంటంటే వీళ్ళు మొత్తం పైసలు తిని లంచాలకు మరిగి ఈరోజు సొసైటీ ఆఫ్ రిజిస్ట్రేషన్లో జరుగుతున్న అతి పెద్ద కుంభకోణాలు ఉన్నాయి ఈరోజు కాబట్టి ఈయన ఇది తీసుకొని ఒక ట్రస్ట్గా తీసుకొని ఏం చేస్తున్నానంటే ఈరోజు ప్రభుత్వంలో ఉన్న భూములు ఏ ఎక్కడైతే మరి రాయదుర్గంలో ఉన్న భూములను మరి ఆ రోజు అంతని అనే ప్రభుత్వం దగ్గర తీసుకున్నాడు మరి ఆ ప్రభుత్వానికి చెందాల్సిన భూములను మరి ట్రస్ట్ కింద అక్కడ ఎంఆర్ఓ తహసీల్దార్లు ఇప్పటి కలెక్టర్ వీళ్ళందరూ పైసలు తిని మరి అక్కడ కొన్ని కోట్ల రూపాయల భూములు మరి రోజు వీళ్లకు దారా దత్త చేయడం జరిగింది ఒక సొసైటీలో ఉన్నటువంటి వ్యక్తులకు బిడ్డలకు కానీ కొడుకులకు కానీ అల్లులకు కానీ ఎవరికి కూడా ఏం హక్కు ఉన్నది అసలుంటిది వాళ్ళ బిడ్డ సీన్ అనే టైమే సీజీ అనే టైమే ఇద్దరు ఆ మరియా ఎడ్యుకేషన్ సొటైటీల సంబంధం లేనప్పటికీ వాళ్ళకి కేవలం మూడు ఫ్లాట్లు వచ్చే తగ్గిన దాదాపు పంతొమ్మిది పంతొమ్మిది భూములు ప్లాట్లు వాళ్ళు అక్రమంగా రిజిస్ట్రైన్ చేసి ఈరోజు అమ్ముకోవడం జరిగింది ప్రభుత్వ పరంగా ఉండాల్సిన భూములు మరి ఈరోజు పేదలకు తంగాల్సిన భూములు వాళ్ళ ఏడుస్తారు కానీ ఈరోజు అల్లం ఆరోగ్య రెడ్డి అనేట ఫాదర్ ముస్ ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు బాధాప్త భూములు కురి కాబట్టి ఈ రోజు కమిషనర్ అండ్ ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ రిజిస్టర్ స్టాంప్స్ తెలంగాణ గారికి మరి మీ మీ అధికారులు హైదరాబాద్ సంబంధించిన రిజిస్టర్ సొసైటీలు ఇప్పటిదాకా ఎటువంటి యాక్షన్ తీసుకుంటలేరు కాబట్టి మీరు వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మరి నేను ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది వీళ్ళకి నా మరి ప్రజాస్వామ్య బద్ధంగా మరి వీళ్ళు చర్యలు తీసుకోకుంటే మరి ఎవరెవరైతే మరి దొంగ సొసైటీ తయారు చేసిందో మరి చచ్చిపోయిన వ్యక్తి పైన సంతకాలు పోర్చరీ చేసిరో అలా చీన్ అనేది ఆమె సంతకం కూడా పోర్చరీ చేసిందని చెప్పేసి ఆమె పేర్కొనడం జరిగింది ఆమె చెప్పినటువంటి వీడియోలు ఫోటోలు అన్ని కూడా ఉన్నాయి ఈ రోజు ఆమె కూడా ఇళ్ళతో చేతులు కలిపింది ఆ రోజు ఆరోగ్య రైతు అనే ఆయన ఆ దొంగ సంతకం పెట్టిండు ఆ దొంగ ఏలు ముద్ర పెట్టి మరి ఆ పూలు మొత్తం అని చెప్పిన ఆమెకు ఈ రోజు ఆ రోజు మరి మోసం మోసం చేసినట్టు వ్యక్తి ఈ రోజు మంచోడు ఎక్కువైండు అంటే ఈవే కూడా డబ్బులు తీసుకొని అమ్ముడుపోయింది అన్నట్టు అయితే దీనిపైన ఖచ్చితంగా మరి రిజిస్టర్ సొసైటీస్ ఏదైతే ఉందో మరి దొంగ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళను వీళ్ళ పైన ఆరోగ్య రెడ్డి కుటుంబం పైన మార్చిన వాళ్ళను ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం లేకుంటే ఖచ్చితంగా న్యాయపరంగా ముందు పోతే మీద వదిలిపెట్టే సవాలే ఉండదు ఖచ్చితంగా ఇలా ఉన్న ఇన్వాల్వ్ అయిన అధికారులు ఎవరైతే ఆఫీసర్లు రిజిస్టర్ చేసినారో ఎంక్వరీ చేయకుండా భూములన్నీ ప్రభుత్వ భూముల అప్ప అప్పలంగా అప్పచెప్పిందో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం అంతేకాకుండా రిజిస్టర్ ఆఫ్ సొసైటీస్ ఇంకా అనేకమైన అవకతవకలకు చాలా హైదరాబాద్లో కాదు తెలంగాణలో చాలా ఏది ఆ సొసైటీకి అటాచ్ ఉన్న భూములకు దొంగలం తీసుకొచ్చి చే శిక్షణ పట్టుకొచ్చి కూడా వేరే సొసైటీ కూడా వాళ్ళకి అప్పచెప్పదు అవన్నీ కూడా ఖచ్చితంగా బయటికి తీస్తాం ఖచ్చితంగా ఈరోజు రిజిస్టర్లో జరుగుతున్న అక్రమాలను ఖచ్చితంగా బయటికి తీసి మేము ప్రభుత్వం ప్రభుత్వ పరంగా ఉండాల్సిన భూములు ప్రభుత్వ చేతుల్లో ఉండాలి రోజు రిజిస్ట్రిజం సొసైటీ అక్రమాలను వెలిక్ ఎవరైతే అక్రమాల పాల్పడుతున్న అధికారులు ఖచ్చితంగా ఖచ్చితంగా శిక్షించే విధంగా మేము మా ఉద్యమం ఉంటుంది అంతేకాకుండా అల్లం ఆరోగ్య రెడ్డి పైన మరి ఎవరైతే ఫోర్జరీ పాల్పడ్డారో వాళ్ళ పైన చీటింగ్ కేసులు పెట్టాలి ఫోర్జరీ కేసులు పెట్టాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జై